నమస్తే, welcome to BEL TV, voice of voiceless. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఆశీర్వదిస్తే గెలిపిస్తే అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తానని నల్గొండ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి kunduru raghuveera reddy అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్గొండ పార్లమెంటు పరిధిలోని మిర్యాలగూడ అసెంబ్లీ సెగ్మెంట్లోని అడిదేల్పల్లి, దామర్చర్ల మండల కేంద్రాల్లో నిర్వహించిన రోడ్ షోలో మాజీ సీఎల్పీ నేత కుందూరు జానారెడ్డి, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు ఒక్క అవకాశం కల్పించాలని, ఎమ్మెల్యేలకు తోడుగా ఉండి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఒక్కసారి ఆశీర్వదించి తనను గెలిపించాలని కోరారు. పెండింగ్లో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసి ఈ ప్రాంతానికి తాగునీరు, సాగునీరు అందిస్తానని చెప్పారు. కాంగ్రెస్ పార్టీతోనే పేదల సంక్షేమం, అభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భాగంగా అడవిదేవులపల్లి మండల కేంద్రానికి రావడం జరిగింది. ప్రజలలో కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ నా యొక్క పార్లమెంట్ అభ్యర్థిత్వం పట్ల మంచి రెస్పాన్స్ ఉంది. ఎలా అయితే లక్ష్మారెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించారో అడవిదేవులపల్లి మండలంలో ఎంపీ ఎలక్షన్లలో అంతకంటే ఎక్కువ మెజారిటీ సాధించేదానికి మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి వాతావరణం ఉంది. ప్రచారం చాలా బ్రహ్మాండంగా సాగుతూ ఉంది. కొంచెం ఎండల ప్రభావం వల్ల కొంచెం ప్రజల వాళ్ళ హెల్త్ను కూడా ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కొంచెం నెమ్మదిగా సాగుతూ ఉంది. కానీ ప్రచారం చాలా బాగుంది, ప్రజలలో మంచి రెస్పాన్స్ ఉంది. కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతోని పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకోబోతుంది. ఇదైతే గెలుస్తాం. మొత్తంలో 12 స్థానాల్లో గెలిచే హోప్ ఉంది. ఇంకో 2 స్థానాల్లో మేము ఫైట్లో ఉన్నాం కాబట్టి 12 నుంచి 14 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందనే ధీమాతో మేమైతే ఉన్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు ప్రజాబంధువు జానారెడ్డి గారు, డిసిసి శంకరన్న, ముత్తినేని వీరయ్య గారు విషయమే. అదేవిధంగా అవన్నీ ముందుకు పోవాలి. అలాగే మనకు.